హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. సిద్ధం సిద్ధం అంటున్నావు జగన్, నేను నీకు యుద్ధాన్ని ఇస్తున్నాను. చాలా పవర్ ప్యాక్డ్ డైలాగ్ ఇది. ఇదేదో త్రివిక్రమ్ శ్రీనివాస్ రాసిస్తే చదివింది కాదు, పవన్ నాభి నుంచి వచ్చిన ఆవేశం, పొలికేక. ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని తక్షణం గద్దె దింపాలంటే ఈ పాటి ఆవేశం ఉండాలి, ఈ పాటి ఆలోచన ఉండాలి, ఈ పాటి ఆవేదన ఉండాలి. ఇవన్నీ కూడా ఈ పాటి ఆవేదనలు, ఆలోచనలు, ఆవేశాలు అన్నీ కూడా ప్రజలవి. ఆయన ఏమన్నారు ఈరోజు తాడేపల్లిగూడెంలో జరిగిన సభలో, తెలుగు జన విజయకేతనం సభలో pawankalyan మాట్లాడుతూ తీవ్రస్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద మండిపడ్డారు. నేను కూడా తెలుగు మీడియంలోనే చదువుకున్నాను, సంస్కారం ఉన్నందునే నీలా మాట్లాడలేకపోతున్నానని చాలా బలంగా బాణం విసిరారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఓ సామాన్యుడు రాజకీయాలు చేస్తే తట్టుకోలేకపోతున్నారు, నిన్ను అధపాతాళానికి తొక్కేసే వామనుడి పాదం నేను. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ pawankalyan గారు మీకు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, మీరు తరచూ పురాణ గాథల గురించి ప్రస్తావన చేస్తారు, రాక్షసులు అంటారు, దుష్ట చతుష్టయం అంటారు. బహుశా మీకు స్క్రిప్ట్లు ఇచ్చేవాళ్ళు ఆ నేపథ్యాల నుంచి వచ్చారేమో, బహుశా అందుకని మీరు అలా మాట్లాడుతున్నారేమో అని అందరూ అనుకుంటూ వచ్చారు. అంటే మీరు ఆచరించే ధర్మానికి భిన్నమైన ధర్మంలోంచి మీరు నీతి వాక్యాలు, భర్తృహరి సుభాషితాలు చెబుతున్నారు కదా. pawankalyan తాను ఆచరించే ధర్మంలోంచి ఒక మాట చెప్పుకొచ్చారు. అధపాతాళానికి తొక్కేసే వామనుడి పాదం నేను. వామనుడి కథ తెలుసు కదా మీకు. ఎవరికైనా పుట్టెడు కష్టాలు వస్తే ఒక్కసారి వామన అవతారం గురించి చదువుకోమంటారు, ఆ అవతార కథ చదువుకోమంటారు. ఇంత చిన్న బుడతడు వస్తాడు, వచ్చి బలిచక్రవర్తి దగ్గరికి 3 అడుగుల నేల ఇవ్వు అని. అయ్యా నువ్వు 3 అడుగుల నేల అడుగుతున్నావు స్వామి, చిన్న అప్పుడే ఉపనయనం చేయించుకున్న బ్రాహ్మడు అనమాట. వచ్చి ఆ బాలుడు వచ్చి అడిగితే, నీకు అడిగితే రాజ్యం ఇస్తాను కదా అంటాడు బలిచక్రవర్తి. అక్కర్లా, నాకు 3 అడుగులే చాలు అంటాడు ఆయన. ఈ విషయం తెలుసు శుక్రాచార్యుడికి. వెళ్ళి బలిచక్రవర్తి చెవిలో ఊదేస్తాడు. వచ్చినవాడు సామాన్యుడు కాదు విష్ణుమూర్తి, వాడు అసలు అసుర హంతకుడు, మన పాలిటి శత్రువు. వాడొచ్చి నిన్ను అడిగితే నిన్నేదో చేయడానికి వచ్చాడు, నువ్వు ఏమాకు, నువ్వేం ఒప్పుకోమాకు, వాడికి వరాలు. ఇంటికి వచ్చి అడుగుతుంటే నా రాజ్యానికి వచ్చి నేను ఎందుకు ఇవ్వను, సమస్య లేదు నేను ఇస్తాను. సాక్షాత్తు విష్ణుమూర్తి అంటున్నావు కదా గురువర్య, అంతటి వాడొచ్చి చెయ్యి చాచి ఇలా అడుగుతున్నాడు, నేను ఇస్తాను.
నా చెయ్యి పైన ఉంటుంది, ఆయన చెయ్యి కింద ఉంటుంది, ఏది అడిగితే అది ఇస్తాను. ఒక అడుగు ఆకాశం, ఒక అడుగు భూమి మీదేసి మూడో అడుగు ఎక్కడేమంటాడు. తన తల చూపిస్తాడు బలిచక్రవర్తి, తొక్కేస్తాడు పాతాళానికి. ఇప్పుడు pawankalyan చేయబోతోంది అదే. ఎవరిని తొక్కేస్తున్నాడు? తొక్కేయాలనుకుంటున్నాడు, తొక్కేయడానికి ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకున్నాడు. అహంకారపూరితంతో, అహంకారంతో వ్యవహరిస్తున్న ప్రభుత్వాన్ని, పాలక పక్షాన్ని, మొత్తంగా పాలక పక్షపు దుర్మార్గపు ఆలోచన విధానాన్ని తొక్కేయాలని చూస్తున్నాడు. pawankalyan వ్యక్తుల్ని టార్గెట్ చేయడు. వ్యవస్థలో జరుగుతున్న లోపాల మీద కదం తొక్కుతాడు. మదంతో కొట్టుకుంటున్నారు చూసారా, ఆ మదంతో కొట్టుకుంటున్న వాళ్ళ మీద ఖచ్చితంగా యుద్ధం ప్రకటిస్తాడు. ఇప్పుడు ఆయన ప్రకటించింది యుద్ధం అదే. ఏమన్నాడు? చాలా స్పష్టంగా చెప్పాడు. జగన్, మీ కోటలు బద్దలు కొడతాం, సిద్ధం సిద్ధం అంటున్నావు, కానీ నీకు నేను యుద్ధాన్ని ఇస్తున్నాను. 5 రెడ్ల కోసం 5 కోట్ల మంది ప్రజలు తిప్పలు పడుతున్నారు. వైసీపీ గూండాయిజానికి కార్యకర్తలు భయపడద్దు. మా సభలు, నాయకులపై వైసీపీ గూండాలు దాడులు చేస్తే ఊరుకునేది లేదు. ప్రశ్నించే వారిపై వైసీపీ దాడులు చేస్తుంది. pawankalyan చాలా స్ట్రాంగ్గా కామెంట్స్ చేశారు. బహుశా ఇంత తీవ్ర స్థాయిలో మందుగుండు కూరి మరీ మాటల తూటాలు పేల్చారంటే pawankalyan లోపల ఎంత కసి ఉంది, ఎంత వేదన ఉంది, ఎంత ఆవేదన ఉంది. ఇదంతా ఆయన ఒక్కడిది కాదు, సామాన్య జనానిది, సామాన్య జనానిది, ఆమ్ ఆద్మీది. చాలా కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు ఆయన. నాతో నడిచే వాళ్లే నా వాళ్ళు, ఓడినప్పుడు మీతోనే ఉన్నా, గెలిచినా మీతోనే ఉంటాను. పవన్తో స్నేహం అంటే చచ్చేదాకా, వైరం అంటే అవతల వాడు చచ్చేదాకా. సలహాలు ఇచ్చేవాళ్ళు కాదు, పోరాడేవాళ్ళు కావాలి. శక్తి సామర్థ్యాలు చూసుకునే 24 అసెంబ్లీ, 3 పార్లమెంటు స్థానాలకు ఒప్పుకున్నాం. జనసేన, టీడీపీ సహకారంతోనే ప్రజలకు భవిష్యత్తు ఉంటుంది. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసమే పొత్తులు పెట్టుకున్నాం. టీడీపీ, జనసేన సహకరించుకుంటేనే ప్రజలకు భవిష్యత్తు ఉంటుంది. ఒక్కడినే అంటున్న జగన్ మా ఒక్క ఎమ్మెల్యేని ఎలా లాక్కున్నారు? ఓ నగరాన్ని నిర్మించిన వ్యక్తి చంద్రబాబు, ఆయన అనుభవం రాష్ట్రానికి అవసరం. ఇదండి pawankalyan చాలా ఉద్వేగంగా చేసిన ప్రసంగంలోని క్రక్స్. రాష్ట్ర ప్రజలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనేదే తమ ఉద్దేశం అన్న pawankalyan 25 కిలోల బియ్యం ఇచ్చేందుకు కాదన్నారు. జస్ట్ 25 kgs of rice ఇచ్చేసి అలా దులుపుకునే తత్వం కాదు, భవిష్యత్తు ఇస్తానని ఆయన వాగ్దానం చేశారు. జనం భవిష్యత్తు కోసమే రోడ్లపైకి వచ్చినట్టు చెప్పారు. ఏపీలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారిందని, ఆ రోడ్లపై వెళ్ళాలంటే రోజులు రోజులు గడిచిపోయే పరిస్థితి వచ్చిందని మండిపడ్డారు. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు, వర్గాలను జగన్ మోసం చేశారన్న పవన్ 2024లో ఈ ఉమ్మడి కూటమి విజయానికి ఈ జెండా సభనే సాక్ష్యంగా నిలుస్తుందని ఒక విశ్వాసం గుండెల నిండా వ్యక్తం చేశారు. సో ఎంత పవర్ఫుల్ కామెంట్స్ అండి, ఒక్కసారి మనం చూద్దాం. సిద్ధం సిద్ధం అంటే యుద్ధాన్ని ఇస్తానంటే ఇది ఎవరో రాసిస్తే చదివింది కాదండి, ఆయన ఫీల్ అయి మాట్లాడింది. రైట్, బాగా ఆలోచించే ఏమన్నారు, శక్తి సామర్థ్యాలు చూసుకునే 24 అసెంబ్లీ 3 పార్లమెంట్ స్థానాలు ఒప్పుకున్నాం. అండ్ ఓడినప్పుడు మీతో ఉన్నా, గెలిచినప్పుడు మీతోనే ఉంటా. నాతో స్నేహం అంటే చచ్చేదాకా, వైరం అంటే అవతల వాడు చచ్చేదాకా. చాలా strong and subtle message he has conveyed to his cadres and leaders. అలిగి సభకు రాని వాళ్ళకి, అలిగి దూరమైన వాళ్ళకి, ఆగ్రహించి తాను వద్దనుకొని ఆవేశంలో అవతలికి జరిగిన వాళ్ళకి ఆయన చెప్పాలనుకుంది ఏంటంటే, తాను తన కార్యకర్తలకి ఏమి అష్యూర్ చేశాడో, తన శ్రేణులకి ఏమి హామీ ఇచ్చాడో, అలాగే తన లీడర్స్కి ఎలాంటి మార్గం చూపాలనుకున్నాడో ఈ 2-3 ముక్కల్లో తేల్చేశాడు. ఎస్, తాను తీసుకున్న ఆ 24-3 నిర్ణయం చాలామందికి నచ్చకపోవచ్చు. బట్ ఒక మాట అన్నాడు, తాను వామనుడిలా వచ్చానని. వామనుడు తర్వాత త్రివిక్రముడు అవుతాడు. బలిచక్రవర్తి మీద తల మీద మూడో పాదం, అదే ఆ మూడో అడుగు వేసి తొక్కేసి అలా తాను త్రివిక్రముడు అవుతానని చెప్పాడు. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత, వైసీపీకి అర్థమైంది కొంతే అయితే తెలుగుదేశం అర్థం చేసుకోవాల్సింది చాలా. What I could read is that Pawan Kalyan వామనుడిలా వచ్చానని చెప్పిన దాని వెనక ఉన్న అర్థం విత్ my little wisdom నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను, నాకు అర్థమైనంత మేరకు. వామనుడు ఇంత బుడతడే వస్తాడు, ఉపేంద్రుడు ఇంద్రుడికి సహకరించటం కోసం వచ్చాడు. ఇక్కడ ఇంద్రుడు అంటే చంద్రబాబు కాదు, ఇక్కడ ఇంద్రుడు అంటే దేశ సమగ్రత, ఇంటిగ్రిటీ, దేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకరించడానికి వచ్చాడు. ఈ వామనుడు ఉపేంద్రుడిలాగా వచ్చాడు. ఎవరిని తొక్కేయాలనుకుంటున్నాడు? అహంకారంతో మదంతో కొట్టుకుంటున్న పాలక పక్షాన్ని తొక్కేయాలనుకుంటున్నాడు. పాలక పక్షపు దుర్మార్గపు ఆలోచన విధానాన్ని తొక్కేయాలనుకుంటున్నాడు.
తర్వాత ఏం చేయాలనుకుంటున్నాడు? త్రివిక్రముడులా ఎదగాలనుకుంటున్నాడు. త్రివిక్రముడులా ఎదగాలంటే ఈ 24/3 తోటి ఆయన వామనుడిలా వస్తున్నాడు. రాబోయే రోజుల్లో పవర్ షేరింగ్, పవర్ షేరింగ్ అని క్రేవ్ చేస్తున్న కార్యకర్తలకి, సైన్యానికి ఆయన చెప్పేది ఏంటంటే, షేరింగ్ ఏంటి, పవరే మనం క్యాప్చర్ చేయబోతున్నాం. ఏమో రేపటి రాజకీయం ఎటైనా తిరగచ్చు. Nobody can imagine, nobody can guess. తాను మధ్యలో కాడి విడిచిపెట్టే సమస్య లేదు. క్లారిటీ ఉంది, విజను ఉంది. ఎస్, క్వశ్చన్ చేయొచ్చు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుతోటి స్నేహం చేయాల్సిన అవసరం ఏంటని చాలామందికి వచ్చిన సందేహమే నాకు కూడా వచ్చింది. బట్ ఆయన pawankalyan అవసరానికి మించి అవతలికి వెళ్ళి ఆలోచించారు. ఒక్కసారి ఆలోచించండి, జవసత్వాలుడిగి 40 సంవత్సరాలకే పార్టీ కుదేలైపోయిన తర్వాత మహా అయితే తెలుగుదేశం పార్టీ ఏది ఇప్పుడు వాళ్లకున్న వ్యవస్థతో నడిచేది ఇంకో 5-6 ఏళ్ళు. ఈ సైకిల్ తిరగాలి, కానీ సైకిల్ తిరగటం ఆగిపోయింది, బ్రేకులు పట్టల్లా, అలాగని ముందుకు వెళ్ళటం లేదు. ఎక్కడో సైకిల్కి రిపేర్ వచ్చింది. ఆ రిపేర్ వచ్చిన సైకిల్ మూలపడే రోజుల్ని ఆయన నోటీస్ చేశాడు. ఈ లోపల తన ఫౌండేషన్ వేసుకొని తన పునాదిని బలంగా ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. పవన్ అదే చెప్పారు, వామనుడిలా వచ్చానని. దీని మీద మరింత ఎలాబొరేటెడ్గా మరో వీడియోలో కలుసుకుందాం.